Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే rava Barfi తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. చుక్క నెయ్యి కూడా వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అరకప్పు సన్ఫ్లవర్ ఆయిల్ను పోయండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఫ్లేవర్ లేకుండా ఉంటుంది కనుక స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఐదు నుంచి పది జీడిపప్పుల వరకు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. జీడిపప్పు మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఈ ఉప్మా రవ్వను లో ఫ్లేమ్లో ఎంత బాగా ఫ్రై చేస్తే స్వీట్ అంత టేస్టీగా ఉంటుంది. రవ్వ పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వడానికి ఐదు నుంచి పది నిమిషాల టైం వరకు పడుతుంది. మనం ఎప్పుడు rava Barfi చేసినా కప్పు కొలతల్లో అయితే ఒక కప్పు రవ్వకు అరకప్పు నెయ్యి లేదా నూనె, రెండు కప్పుల వాటర్, ఒక కప్పు చక్కెరను తీసుకుంటే rava Barfi పర్ఫెక్ట్గా కుదురుతుంది. రవ్వ చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. రవ్వ మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రవ్వ వేసిన కప్పుతోటే రెండు కప్పుల వాటర్ని వేసి హై ఫ్లేమ్లో మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు ఫ్రై చేసిన రవ్వను వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉండలు కట్టకుండా కలపండి. రవ్వ ఇలా దగ్గరగా ఉడికి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వగానే ఒక కప్పు చక్కెర, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు tea spoon orange food colour, పావు టీ స్పూన్ రెడ్ ఫుడ్ కలర్ను వేసి చక్కెర కలిసేలా బాగా కలపండి. ఫుడ్ కలర్ ఆప్షనల్, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. రవ్వలో చక్కెర వేయగానే వాటర్ వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ రవ్వ దగ్గర పడేంత వరకు ఫ్రై చేయండి. రవ్వ ఇలా దగ్గరగా ఉడికి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్వీట్ని వేయడం కోసం ఇలా లోతుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ను వేసి బౌల్ అంతా అప్లై చేయండి. ఇలా ఆయిల్ని అప్లై చేయడం వలన స్వీట్ బౌల్కి అతుక్కోకుండా ఉంటుంది. బౌల్కు మొత్తం ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెడీ అయిన స్వీట్ను బౌల్లో వేయండి.
స్వీట్ మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా నీట్గా ప్రెస్ చేయండి. ఇలా అంచులను మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు గంటలు చల్లారనివ్వండి. రెండు గంటలు చల్లారిన తర్వాత ప్లేట్ని రివర్స్గా తిప్పితే స్వీట్ ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇలా ప్లేట్లోకి వచ్చిన రవ్వ బర్ఫీని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన ముక్కలను ప్లేట్లోకి తీసుకొని ఫ్రై చేసిన కాజుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే rava Barfi రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.